హాయ్ ఫ్రెండ్స్, మనకు DSC results release కావడం జరిగింది. అయితే చాలామంది అభ్యర్థులకు ఈ రిజల్ట్స్ లిస్ట్ అయితే ఓపెన్ కావట్లేదు అనమాట. ఇది సిద్దిపేట జిల్లాకు సంబంధించి సోషల్ స్టడీస్ లిస్ట్ అన్నమాట. Okay, school assistant social studies list marks అన్నమాట. హైయెస్ట్ మార్క్స్ చూస్తే ఫస్ట్ ర్యాంకు ఇక్కడ 80 మార్కులు అయితే రావడం జరిగింది. సెకండ్ ర్యాంక్ కూడా 80, థర్డ్ ర్యాంకు 80.73, ఫోర్త్ ర్యాంక్ 80.30. So fourth వరకు మనకు 80 మార్కుల పైనే ఉన్నారు. తర్వాత మనకు 79 మార్కులు fifth rank, 78 sixth rank, 77 seventh rank, 76 eighth rank, 76 ninth rank. అంటే మనకు ఒక్కొక్క మార్కు తగ్గినా చూడొచ్చు మీరు, ఒక్కొక్క మార్కు మీద 5-10 మంది అయితే ఉన్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు క్లియర్గా. ఓకే, ఇక్కడ మనకు మొత్తం 31 పోస్టులు అయితే ఉన్నాయి సిద్దిపేటలో. ఇక్కడ మనకు 31 ర్యాంక్ వరకు చూసినట్లయితే 73.40 మార్కులు అయితే రావడం జరిగింది 31 ర్యాంక్ వరకు. 32 ర్యాంకు 73.30, 33 ర్యాంకు 73.07, ఈ విధంగా మార్క్స్ అయితే రావడం జరిగింది. ఇది ఓన్లీ సిద్దిపేట డిస్టిక్ సంబంధించి లిస్ట్ అన్నమాట. ఓకే, ఇంకా మీకు ఏదైనా డిస్టిక్ సంబంధించి లిస్ట్ కావాలంటే ఏ సబ్జెక్టు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.